మెగావారి చిన్న కూతురు శ్రీజ కొణిదెల ఇప్పటికే రెండు వివాహాలు చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఈ మధ్యనే తన సోషల్ మీడియాలో అకౌంట్ని చేంజ్ చేసేసరికి కళ్యాణ్ దేవ్ని కూడా విడాకులు ఇచ్చింది అంటూ అభిమానులంతా అఫీషియల్గా ఫిక్స్ అయ్యారు. ఇక కళ్యాణ్ దేవ్కి కాకుండా మొదటి భర్తకి పుట్టిన నిహృతికి కూడా కళ్యాణ్ దేవ్ ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. ప్రస్తుతం కళ్యాణ్ దేవ్కు నిహృతికి ప్రేమ దూరమైందని చెప్పాలి. ఇక శ్రీజ కొణిదెల ఇద్దరు పిల్లల్ని తన వద్ద పెట్టుకుని ఒంటరి జీవితాన్ని వెల్లడిస్తుంది. ఇక తాజాగా శ్రీజ మూడో పెళ్లి చేసుకోబోతుంది అంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో వైరల్ చేసుకొస్తున్నారు. ఇక ఈరోజు శ్రీజ మొదటి కూతురు నిహృతికి వాట్సాప్ చాటింగ్ సంబంధించిన ఒక ఫోటోను తన సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేసింది. నన్ను కన్న అమ్మ గుడ్ మార్నింగ్ అంటూ శ్రీజ కూతురు అయిన నిహృతి చేసిన మెసేజ్ని నెట్టింట వైరల్గా మారింది. దీనిపై తాజాగా కళ్యాణ్ దేవ్ సైతం స్పందించారు. నాతో కూడా మాట్లాడు చిట్టి తల్లి, చాలా రోజులు అయ్యింది అంటూ కళ్యాణ్ దేవ్ పోస్ట్ చేసిన పోస్ట్ వైరల్ అయ్యింది. మరి తండ్రితో మాట్లాడుతుందా లేదా అన్నది మనం వేచి చూడవలసిందే.